బయటికి వెళ్ళారా?
శ్రీ అరుణాచల్ శివం. బాగున్నారమ్మా? ఉమ్, భోజనం ఎలాగుందమ్మా?
అందరు షాపింగ్ చేస్తున్నారు, నాకే ఏం కావాలని ఎవరు అడగలేదు.
భోజనం ఎలాగుందమ్మా?
రుచికరంగా బాగా పెట్టారు.
ఉమ్. తొమ్మిది రోజులు ఎలా గడిచింది మీకు
హ్యాపీగా, ఆనందంగా, ఆధ్యాత్మికంగా అంతా బాగా జరిగింది.
కాశీలో తొమ్మిది రోజులు? ఉమ్, టైంకి అన్నీ అందయా ఫుడ్ అదంతా?
టైంకి భోజనం, టిఫిన్ మొత్తం బాగా అందింది.
ఓకే, ఫుల్ సాటిస్ఫైయా?
ఫుల్.
సరే, thank you అమ్మా. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
ఉమ్, సార్ ఎలాగనిపించింది యాత్ర?
చాలా బాగా ఉన్నది.
ఉమ్,
వండర్ఫుల్, మంచిగా అయింది.
ఓకే,
అన్ని సవలతులు బాగున్నాయి.
భోజనం చేసిన వాళ్ళు ఎవరు వెళ్ళొద్దు.
ఎలాగనిపించింది సార్ మీకు?
చాలా బాగుంది.
ఉమ్,
తొమ్మిది నిద్రలు అసలు కానట్టే అనిపిస్తుంది.
ఓకే.
అలా ఉంది. హ్యాపీ
ఉమ్, మనకి ఈ ప్లేసెస్కి వెళ్ళారు కదా, అయోధ్యకు కానీ
ఎంజాయ్. చాలా బ్రహ్మాండంగా ఉంది. అయోధ్య కానీ, గయా కానీ, ఆరా త్రివేణి సంగం కానీ చాలా బాగా ఉంది. నేను స్వామిగారు రావడం అందరినీ చూసుకోవడం బాగుంది.
ఏమైనా ఇబ్బంది ఏమైనా పడ్డారా యాత్రలో?
ఏమి ఇబ్బంది లేదు. చాలా ప్రశాంతంగా జరిగింది.
Thank you. Shri Arunachal Shivam నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మా ఎలాగనిపించింది మీకు కాశీలో తొమ్మిది నిద్ర యాత్ర?
చాలా బాగుంది.
అమ్మా
మంచిగా మన అందరూ బాగా చూసుకున్నారు. మేము పాంప్లెట్ వస్తే అమ్మో భయం వేసింది, ఎలా వెళ్ళాలి.
ఆ, మేడం.
ఇంట్లో అన్ని పప్పలు, పచ్చళ్ళు, కారపళ్ళు అన్నీ తెచ్చుకున్నాం. ఏమీ తినలేదు, అన్నీ పనిచేసాము. మీ మీరు పెట్టిన ఫుడ్డే మాకు సరిపోయింది, మా ఏం ఓపెన్ చేయలేదు.
అమ్మా ఓకే
బాగా చేశారు. ఎవరైనా ఒంటరిగా అయినా రావచ్చు, కళ్ళు మూసుకొని రావచ్చు.
ఓకే వచ్చే
గురూజీ సురేష్ ఉంటేనే రావాలి, వేరే. Thank you. బాగా చేశారు గురూజీకి మీకు అందరికీ ధన్యవాదాలు.
Thank you.
Arunachal Shivam.
Arunachal Shri Arunachal Shivam అమ్మ నమస్కారం అమ్మ. ఆ, అమ్మ ఎలాగ అనిపించింది మీకు వారణాసిలో తొమ్మిది నిద్ర యాత్ర? ఉమ్, ఉమ్. ఏ ఏ ప్లేసెస్ చూసారు?
ఏం చూసామంటే ఏం గుర్తులేదు.
ఆ,
మంచి దేవుడు కనపడ్డప్పుడల్లా దండం పెట్టుకోవడం, ఏ దేవుడో కూడా
ఆ. దర్శనానికి అవి వెళ్ళారా? అంతా బాగా జరిగిందా అనుకున్న విధంగా? ఆ, పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా రావాలనుకుంటే వాళ్ళకి ఏం చెప్తారు? ఏమని చెప్పాలనుకున్నా? ఇక్కడ ఏమైనా ఇబ్బందికరంగా ఏమైనా?
నిరభ్యంతరంగా రావచ్చు అని చెప్పండి.
ఉమ్, సరేనా, ఉంటాం. శ్రీ అరుణాచల శివం స్వామి నమస్కారం అండి. సార్, యాత్ర తొమ్మిది రోజులు పూర్తి చేసుకున్నారు, మీకు ఎలాగ అనిపించింది ఈ యాత్రకు వచ్చిన?
చాలా బాగుంది.
ఉమ్,
ఫుడ్ కూడా బాగుంది.
ఉమ్,
అంటే అన్ని బట్టి బాగానే బట్టి చాలా బాగా చేశారు అందరూ.
ఓకే.
చాలా బాగుంది.
కేరింగ్ బాగుంది.
చాలా తక్కువ రేటు మనం వచ్చి డబ్బులతో యాత్ర కాదు కదా, ఇంట్లో ఇంటికాడ కూడా తిరిగి అంత కెపాసిటీ సరిపోదు.
ఉమ్, ఓకే.
కానీ ఏడు వేల ఐదు వందలు అంటే చాలా తక్కువ. బాగానే ఉంది, చాలా బాగుంది, ఫుడ్ బాగుంది.
ఒక రకంగా చెప్పాలంటే సురేష్కి గురూజీ
ఆ, మన స్వామీజీ కూడా బాగా పట్టించుకున్నారు.
ఉమ్.
స్వామీజీ కూడా బాగా పట్టించుకున్నారు. అన్ని చోట్లకి యాత్రలు కూడా తీసుకెళ్ళారు.
స్వామి స్వామి
చాలా తక్కువలో అయిపోయింది మా పని.
ఓకే. ఆ, ఎవరైనా ఫ్యామిలీస్తో రావాలనుకున్న వాళ్ళకి కానీ ఏం చెప్పాలి?
అలా చెప్తా. ఆల్రెడీ ఒకరికి ఇంట్రడ్యూస్ చెప్పాను కదా first.
Okay
first time ఆడికి వచ్చాను, second time.
Okay, fully satisfy అయితే thank you. Shri Arunachala Shivam. నమస్కారం అన్న.
నమస్కారం అండి.
అన్న పేరు, మీ పేరు?
వినయ్ నా పేరు.
నిన్న ఎక్కడ నుండి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఉమ్, ఎలా కనిపించింది అన్న వారణాసిలో తొమ్మిది నిద్ర యాత్ర?
అది చాలా బాగుందండి.
ఉమ్,
స్వామీజీ వారు పక్కనే ఉండి అన్నీ చేయించారు మా మాతోనే.
ఓకే.
చాలా బాగా గైడ్ చేశారు మాకు.
ఉమ్,
ముఖ్యంగా ఫుడ్ విషయంలో అయితే చాలా బాగా నాకు బాగా నచ్చింది.
ఓకే.
అందరికీ ఫుడ్ పెట్టారు. అందరిని బాగా చాలా బాగా గైడ్ చేశారు.
ఉమ్.
అందరినీ ఒక ఒక సొంత కుటుంబంలాగా ట్రీట్ చేశారు మమ్మల్ని.
సింగిల్గా వచ్చారా, ఫ్యామిలీతో వచ్చారా?
మా ఫ్యామిలీతో వచ్చామండి.
ఉమ్, ఏనే ఓకే.
మేము పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది వచ్చాము.
ఉమ్,
సో ఇక్కడ మాకు ఏం చేయగ చే- చేయాలో అవన్నీ చేయించారు దగ్గరుండి.
ఓకే.
సో
మీరైతే ఎలా ఫీల్ అయ్యారు?
నా నేనైతే కంప్లీట్లీ సాటిస్ఫాక్షన్ ఫీల్ అయ్యాను.
Complete sir. Okay
So Shri Arunachal Swami Rudraksha Swamiji వారు అన్ని అందరినీ ద- దగ్గరుండి చూపించారు మమ్మల్ని.
ఓకే
మాకు ఇక్కడ ఫస్ట్ టైం కాశీ ప్రయాణం.
ఓకే
ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో మేము చాలా భయపడ్డాము. కానీ Food దగ్గర వచ్చేసరికి చ- స్వామీజీ వారు మాకు చాలా
sir. ఉమ్. ఏనా ఇంటి దగ్గర ఫుడ్ లాగా ఉందా లేకపోతే?
ఇంట్లో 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 ఉన్న ఫుడ్ లెక్కనే ఉంది మాకు ఇది.
ఓకే, సరే సార్. ఇప్పుడు మీ ఏజ్ వాళ్ళు రావాలనుకునే వాళ్ళకి ఏం చెప్తారు అంటే మామూలు?
నేను తప్పకుండా చెప్తాను.
ఓకే
రుద్రాక్ష స్వామి ఉన్నారు, గైడ్ వాళ్ళు గైడ్ చేస్తారని.
ఓకే, సరే అన్న. Okay, thank you sir.
అంతే. ఇది అంతా చాలా బాగుంది.
Thank you. Shri Arunachala Shivam. నమస్కారం అమ్మా.
శ్రీ అరుణాచలేశ్వరం యాత్ర బాగుంది.
ఉమ్.
గురూజీ గారు బాగా చేపించిండ్రు. మంచిగా అనిపించింది, సంతోషం చాలా. మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నాము.
ఎలా గడిచిందమ్మా తొమ్మిది తొమ్మిది నిద్రలు?
ఈజీగా గడిచిపోయింది.
ఉమ్.
తొమ్మిది రోజులు చాలా ఈజీగా గడిచిపోయింది. చాలా సంతోషంగా ఉంది.
ఉమ్. ఫ్యామిలీతో ఫ్యామిలీతోనే వచ్చారుగా, మీకు ఎక్కడ ఇబ్బందికరంగా ఏమైనా అలాగేమైనా అనిపించిందా?
లేదు లేదు లేదు, ఏమి ఇబ్బంది కలగలేదు.
ఓకే, సరే, thank you అమ్మ.
బాగుంది, అంతా బాగుంది. ఉమ్.
స్వామి చెప్పండి.
ఏ మన రాజుగారు.
ఉమ్.
లేదు, ఫోన్ వస్తుంది. ఐఆర్సిటీసీలో ఉన్నది. ఐఆర్సిటీసీ ప్రైవేట్ డాబాలు ఉంటాయి కదా, వాళ్ళు.